ఒక్కసారి మల్లికార్జున గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారం అండి అందరికీ. నాకు ఇలా మాట్లాడటానికి అవకాశం ఇచ్చిన Vijaya Ram గారికి నిజంగా ధన్యవాదాలు. ఎందుకంటే నాకు స్టేజ్ ఫియర్ ఎక్కువ. అంటే స్టేజ్లో ఇంతమంది ఎదురుకుండా మాట్లాడుతున్నా అంటే నాకు ఒక రకమైనటువంటి అన్ఈజీగా ఉంటుంది. కానీ ఏంటంటే నాకేమన్నా ఏం తెలుసున్నా అంటే నాకు ఈ స్పందన అనేది ఎందుకు వచ్చింది అంటే, అసలు మనం ఆహారం మూల అంటే మనం ఈరోజు అందరూ ఆరోగ్యంగా ఉన్నాం, ఎవరు ఆయుష్ గురించి ఆలోచించట్లా. ఎందుకంటే కొంచెం నేను నమ్ముకున్నది ఏంటంటే సనాతన ధర్మం నమ్ముకున్నానండి. నేను బైబిల్ చదివాను, నేను ఏది ఖురాన్కి ఏదైతే ఉందో వాటికి కూడా వెళ్తాను, బక్రీద్ వాటికి వెళ్తాను, అదేవిధంగా మన హిందూ ధర్మాన్ని కాపాడుతాను. కాకుండా ఈ అన్ని ధర్మాలకి ముందు ఒక సనాతన ధర్మం ఉంది. ఆ ధర్మ ప్రకారం మన యొక్క ఆయుష్ 120 నుంచి 150 సంవత్సరాలండి. కానీ మనందరం కూడా 60 ఏళ్ళు వచ్చేటప్పుడు రిటైర్మెంటు, ఎప్పుడు వెళ్ళిపోదామా అంటే ఏంటంటే మన యొక్క తల్లిదండ్రులు తాతలు కూడా మన యొక్క జీవితాన్ని ఎలా పెట్టారంటే ఒక పద్ధతిలో తయారు చేశారండి. ఎలా ఉందంటే మనం ప్రతి పిల్లల్ని కంటూ ఉంటాం. జస్ట్ జనరల్గా నా మనసులో ఉన్నది ఓపెన్గా చెప్తున్నానండి. ఇప్పుడు ఏంటంటే నేను ఐదేళ్ళ వరకు నా కజిన్స్తో ఆడుకుని పెరిగాను. 5 ఏళ్ల తర్వాత చదువు అండి. చదువులో ఎవరికన్నా బాధ్యత ఎవరా, ఎంత బాధ్యత ఎవరా, స్కూల్ టాపరా, ఇదే అడిగేవారండి. ఎప్పటి వరకు? నా చదువు అయ్యేంత వరకు. చదువు అయిపోయిన తర్వాత అడిగేది ఏంటంటే ఉద్యోగం. ఎంత మంచి ఉద్యోగం వచ్చింది, ఎంత పెద్ద ఉద్యోగం వచ్చింది, ఎన్ని లక్షలు సంపాదించావు, ఎన్ని కోట్లు సంపాదించావు. పక్కాడు వచ్చి అడుగుతాడు, ఉద్యోగం రాకపోతే మీ అబ్బాయికి ఇంకా ఉద్యోగం రాలేదా అని. ఈ యొక్క ఒత్తిళ్ళకి చాలామంది తల్లిదండ్రులు గురవుతున్నారు. పిల్లాడు ఏం చదువుకున్నాడో చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. అంటే పిల్లలు మనం కంటున్నాం, వాళ్ళని కన్న తర్వాత వాళ్ళకు ఒక దారి రావాలి, ముందుకు వెళ్ళాలి. పిల్లలది అయిపోయింది. నెక్స్ట్ నా యొక్క చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగం వచ్చిందండి. ఉద్యోగం వచ్చిన తర్వాత ఏంటి నెక్స్ట్? నెక్స్ట్ పెళ్ళి. అంటే ఏంటంటే ఇది ఒక కాలక్రమంగా జరిగిపోతుంది, మనందరం అలా మలచబడ్డాం. నెక్స్ట్ ఏంటంటే మ్యారేజ్. ఐశ్వర్య వచ్చిందా, సోనాలి బేంద్రే వచ్చిందా, అమ్మాయి నల్లగా ఉందిరా, ఏంట్రా నల్ల అమ్మాయిని కట్టుకున్నావు, లేదంటే తెల్ల అమ్మాయి కట్టుకున్నావు, ఇలాంటివి ఎక్కువైపోయాయి మనలో. సో ఆ తర్వాత వచ్చేసిందిరా బాబు పెళ్ళం.
పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అవ్వగానే ఏడాది అయిందండి, 2 ఏళ్ళు అయిందండి. ఇంకా ఏంట్రా పిల్లలు పుట్టలేదు? పక్కాళ్ళు వచ్చి ఏమమ్మా మీ అబ్బాయికి ఆల్రెడీ పెళ్ళయింది, ఇంకా పిల్లలు పుట్టలేదా వీళ్ళు అడుగుతారని పక్క వాళ్ళ గురించి ఈ తల్లిదండ్రులు వచ్చి ప్రెషరు, ఒరే ఇంకా పిల్లలు ఎందుకు కనలేదురా అని. అంటే ఇవన్నీ నాకు జరిగినవి చెప్తున్నానండి, మీ అందరికీ ఎలా జరుగుతుందో నాకు తెలియదు. అంటే నాకు 2 ఏళ్ళు అయింది, పిల్లలు పుట్టలేదు. వెంటనే కొందరు వచ్చేసి ఎరా మీ భార్యని తీసుకెళ్ళి కొంచెం ఏమన్నా చెకప్ చేద్దామా డాక్టర్ దగ్గర, అంటే ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయేమో అంటే కంగారు. వెంటనే పిల్లకనేయాలండి, 2 ఏళ్ళు అయితే 3 ఏళ్ళు అయితే సరే. ఆ పని కూడా అయిపోయింది, పిల్లలు కూడా పుట్టేశారండి బాబు. పిల్లలు పుట్టేసిన తర్వాత ఏమైంది, నెక్స్ట్ వాళ్ళు ఎదగాలి. ఇప్పుడు ఏ స్కూల్లో చదువుతున్నారు? ఆశ్రమంలో చదువుతున్నారా, లేదంటే ఆ పబ్లిక్ స్కూల్లో చదువుతున్నారా, ఏ పబ్లిక్ స్కూల్లో చదువుతున్నారా? ఏంటంటే మనం సంపాదించే ప్రతి సంపాదన కూడా ఈ విద్యకు ఎంత ఖర్చు పెడుతున్నామో కూడా ఆలోచించాలి ప్రతి తల్లిదండ్రులు కూడా. అది కూడా అయిపోయింది. పిల్లలు పెద్దాళ్ళు అయిపోతున్నారు, పెద్దాళ్ళు అయిపోయారండి. పెద్దాళ్ళు అయిపోయి వాళ్ళ ఉద్యోగాలు వచ్చారా లేదా అని అడుగుతూ ఉంటారు పక్క వాళ్ళు. ఏంటంటే మనం మన గురించి బతకట్లా, పక్క వాళ్ళ గురించి బతుకుతున్నాం. ఇది కూడా కరెక్ట్ కాదండి. అది అయిపోయింది, పెళ్ళిళ్ళు కూడా అయిపోయింది. ఇంకా తర్వాత ఏమైందండి, రిటైర్మెంట్ వచ్చింది. మనకు 60 ఏళ్ళు వచ్చాయి, రిటైర్మెంట్ వచ్చింది. హ్యాపీగా ఇప్పుడు ఏదో గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తే రిటైర్మెంట్. నిజంగా చెప్తున్నానండి, రిటైర్మెంట్ అయిన తర్వాతే అనారోగ్యం స్టార్ట్ అవుతుంది మీకు. ప్రతి ఒక్కరికి కూడా అనారోగ్యం స్టార్ట్ అయ్యేది అక్కడే. ఎందుకంటే ప్రతివాడు 60 ఏళ్ళు దాటగానే నా పని ఏంటి అంటే స్తోమతను బట్టి ఒకడు సేవండి bucket, silver bucket, gold bucket, వజ్రం బకెట్ పెట్టుకుని అంతలో శుభ్రంగా నీళ్లు నింపుకుంటూ పెట్టుకుంటాడు, ఎప్పుడు బకెట్ తినేద్దామని. ఎందుకంటే అయిపోయింది అంటే 60 దాటితే ఎప్పుడు పోతాడా అని ఇక్కడ పిల్లలు వెయిట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు పోదామా, వాళ్ళకి బాధ్యత బరువు ఎక్కువైపోతుంది, వెళ్ళిపోదాం వెళ్ళిపోతూ ఉంటారండి. ఇదేంటంటే నాకు ఒక అంటే మనం ఒక రొటీన్లో పడిపోయాం. ఇక్కడ పిల్లలు కూడా కనీసం కదండి, ఆ పిల్లలు మళ్ళీ పెంచాలి, వాళ్ళ బతుకు వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఈ పిల్లలు ఎలా ఉన్నారు ఇవన్నీ అంటే సగం. ఇంకొకటి అండి, ఇప్పుడు ఒక పిల్లలు అమెరికా వెళ్ళిపోయారు, పంపించింది ఎవరు? ఈ తండ్రే కదా. ఈ తండ్రి అమెరికా పంపించడానికే లోన్లు పెట్టి పంపిస్తాడు. పంపించిన తర్వాత మళ్ళీ వాడు నన్ను చూసుకోవట్లేదని ఆలోచిస్తూ ఉంటారు. ఏమంటే ఒక్క చిన్న మాట అందరికీ చెప్తున్నాను, మనం పిల్లలకంటే పిల్లల్ని ఎవరితో కంపేర్ చేయొద్దండి, నెంబర్ 1. నెంబర్ 2, ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. కంటే పిల్లల మీద ఎక్స్పెక్టేషన్, వాడు నాకు ఇలా చెయ్యాలి, నాకు ఇలా ఉండాలి అని మాత్రం ఎప్పుడు పెట్టుకోవద్దు. మూడవది, ధైర్యం ఉన్నా దమ్మున్నా అందరికీ చెప్తున్నా, పిల్లలకి ఫోన్ ఇవ్వకుండా పెంచగలిగితే మళ్ళా మన పూర్వ భారతదేశంలోకి అడుగు పెడతాం మనందరం.
ఎందుకంటే ఫోన్ ఇవ్వడం మూలాన ఎంత అంటే ఈరోజు చెప్తున్నానండి, చిన్నప్పుడు మనందరం ఇందులో నా వయసు వాళ్ళు ఉన్నారు. నేను 50+ అండి, నాది 56 సంవత్సరాలు. సో 56 సంవత్సరాలు అంటే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా నేనే కూడా 40 ఏళ్ళకి వెనకాలకి వెళ్ళిపోతే ఎంత ఆడుకుని కలిసి తిరిగి కజిన్స్తో, మా తాతగారికి 5 అన్నదమ్ములు అండి. అజ్జరపు సుబ్బారావు గారు తణుకులో, నేను తణుకులో చదువుకున్నాను. అక్కడ అజ్జరపు సుబ్బారావు గారు అంటే ఆయన ఫ్రీడమ్ ఫైటర్. సో ఆయన అక్క చెల్లెళ్ళు 5, ఆయన అక్క చెల్లెళ్ళు 5, అన్నదమ్ములు 5, అంటే మొత్తం 10 మంది సంపాదన అండి, 10 మంది సంతానం. అదేవిధంగా మళ్ళీ మా తాతయ్య గారికి 5 కొడుకులు, 2 కూతుళ్ళు అండి. ఆ పెద్ద కొడుకు రెండో సంతానం నేననమాట. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే అంతమంది కజిన్స్, మా నాన్నగారి మేనత్తలు అంటే ఏమిటి, వాళ్ళకి మొగుళ్ళు పోతే కూడా మా తాతగారే పక్కన పెంచుకునేవారు. అంత దాని ఏమంటారు, మన ఈ కుటుంబంలో పెరిగాను, జాయింట్ ఫ్యామిలీలో పెరిగిన వాడిని ఇప్పుడు వచ్చి పిల్లల్ని, నా పిల్లల్ని కూడా చెప్తాను, పిల్లల్ని ఇంకోళ్ళతో మాట్లాడండి అంటే ప్రతి ఒక్కరు కూడా ఎలా అయిపోయారంటే, మీరు అదే చాలామంది వీడియోలు చూడటం కాదండి, వీడియోలు చూడటం కన్నా మనం ఒకసారి ఒక రెస్టారెంట్కి వెళ్తే ఒక భార్య పిల్లలు అందరితో కలిసి వెళ్ళినప్పుడు కంపల్సరీ ఫోన్ పక్కన పెట్టాలి. ఆ ఫోన్ పక్కన పెట్టి మనం వాళ్ళతో స్పెండ్ చేయగలిగితే, ఎందుకంటే వాళ్ళు మన యొక్క మాటలు వినే స్థితిలో ఎందుకు లేరంటే వాళ్ళు చూసే వీడియోలన్నీ కూడా వాళ్ళని ఉత్తేజపరుస్తూ ఉంటాయి. దాని మూలన మన యొక్క నెక్స్ట్ జనరేషన్ పాడైపోతుంది. దీనికి కూడా ఇదంతా కుట్రగానే జరుగుతున్నాయి మన దేశాన్ని పాడు చేయడానికి, అర్థం చేసుకోండి. అందుకనే ఇదివరకు జనరేషన్ గ్యాప్ అంటే 20 సంవత్సరాలు అని చెప్పేవారండి. కానీ ఇప్పుడు జనరేషన్ గ్యాప్ జస్ట్ 5 years. ఫ్యూచర్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వస్తే మన జనరేషన్ గ్యాప్ 2 to 3 ఇయర్స్కి మారిపోతూ ఉంటుందండి. అంటే ఏంటి, మనం ఇప్పుడు కన్న పిల్లలకి ఆ తర్వాత పుట్టే పిల్లలకు కూడా తేడా కనబడిపోతుంది. వాళ్ళల్లో వాళ్ళ ఐడియాస్ కానీ వాళ్ళకి ఆలోచనలు కానీ మారిపోతూ ఉంటాయి. ఇవి మనం చూడబోతున్నామండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నాకు మన ఆయుష్ని ఎలా పెంచుకోవాలి అని ఆలోచిస్తే మనం 5 పదార్థాలు తింటున్నామండి. అంటే ఇది కూడా ఎక్కడి నుంచి వచ్చింది స్ఫూర్తి అంటే 2018లో నేను, మా తల్లిగారు, మా భార్య, మా అమ్మాయి, అంటే 3 తరాలు ఉన్నారండి ఇక్కడ. మా అమ్మగారు, మా భార్య, మా కూతురు, మొత్తం ముగ్గురు నలుగురు వెళ్ళాం. ఎక్కడికి? మంతెన సత్యనారాయణరాజు గారి ఆరోగ్యాలయానికి 2018లో. అక్కడికి వెళ్తే 15 రోజులు అయిపోయిందండి. ఆయన చెప్పే మాటల్లో ఉంటాయి చూడండి, అంటే salt, oil, sugar, milk and rice, ఈ 5 మన యొక్క ఆరోగ్యాన్ని, మన యొక్క ఆయుష్ని తగ్గిస్తుంది.
ఎందుకు అంటే ఈ 5 కూడా ప్రకృతి సహసిద్ధంగా మీ కళ్ళెదురకుండా తయారు చేసుకు చూస్తే కంపల్సరీ మీకు ఆయుష్ బాగుంటుంది. ఎందుకు చెప్తున్నానంటే సాల్ట్ ఫ్యాక్టరీలో తయారవుతుంది, మీ దగ్గరికి వస్తుంది. షుగర్ ఫ్యాక్టరీలో తయారవుతుంది. అంటే ఏంటి, ఇక్కడ ఆడల్ట్రేషన్ అనేది జరుగుతుంది. ప్రతి ఉత్పత్తి చూడండి, ఇక్కడ నేను చెప్పిన 5 సాల్ట్, ఆయిల్, మిల్క్. మిల్క్ కూడా ఎక్కడ జరుగుతుంది? మీ దగ్గర డైరెక్ట్గా ఆవు పాలు తాగేవాళ్ళు ఉండొచ్చు, గేదె పాలు తాగేవాళ్ళు ఉండొచ్చు. మీ ఎదురుకుండా ఆవును పెట్టుకుని గేదె పెట్టి పెంచుకునే వాళ్ళు ఉంటారు. మిల్క్ కూడా ఏమైపోతుంది, ఏదున్నా మనకి టైం ఇంపార్టెంట్ అయిపోయింది. టైం అంటే time is money. We are calculating our time with money. That is not at all correct. But time is money, అది నేను కూడా ఒప్పుకుంటాను. ఎందుకంటే ఆ టైంలో ఆ పనులు ఆ టైంలో చేసేయాలి. ఇక్కడ రైస్, ఇప్పుడు రైస్ కూడా ఒక ఫ్యాక్టరీలో తయారైపోతుంది. Salt, oil, sugar, milk and rice. Even oil కూడా ఫ్యాక్టరీలో తయారవుతుందండి. ఇవన్నీ ఈ ఐదింటిని మనం నా కళ్ళెదరకుండా ఎలాగ నేను తినాలి, నేను తయారు చేసి తినాలని అక్కడి నుంచి వెనక్కి వచ్చాక మొదలెట్టాను. ఫస్ట్ మీరు నమ్మరు, ఆ టైంలో నా దగ్గర 2 గౌడు గేదెలు ఉండేవి. ఫస్ట్ 2 గౌడు గేదెలు ఇచ్చానండి. ఎందుకంటే ఈరోజు నాకు ఎప్పుడైతే సనాతన ధర్మం గురించి మాట్లాడానో, ప్రకృతి సహసిద్ధంగా మన ప్రపంచానికి అందించిన ఒక సంతతి ఏంటంటే ఆవు అండి. ప్రపంచానికి మన ధర్మం ఇచ్చింది సనాతన ధర్మం, అదేనా దేశీ ఆవు. ఆవు ఉంటేనే ఈరోజు వ్యవసాయం ఉంటుందండి. ఈరోజు ఎంతమంది ఆవు మీద డిపెండ్ అయ్యి వ్యవసాయం చేసేవాళ్ళు చెప్పండి. ఎప్పుడైతే ఆవు కొన్నానో నా గురించి ఒక్కడికి కొనుక్కున్నాను నేను. ఒక గేదెలు ఉంటే 2 అమ్మేసి గౌడు గేదెలు వెంటనే పర్చేజ్ ఆవును కొనుక్కొని ముందు ఆవు పాలు తాగడం మొదలెట్టాను. ఎందుకంటే ఎప్పుడైతే ఆవు పాలు వచ్చిందో, మా అమ్మగారు అప్పటి వరకు గౌడు గేదె పాలతో తాగేవారు. ఏది కాఫీ పొద్దున్నే ఫిల్టర్ పెట్టుకుని. మా అమ్మగారు అంటారు, ఒరే ఈ ఆవు పాలు తాగితే వేడి అంటారు. బండ బూతండి, అందరికీ చెప్తున్నాను, ఆవు పాలు ఎప్పుడు వేడి కాదు. మనకి ఎంత అందులో ఉన్న అంటే ఆ మధురం చూసిన వాడిని కాబట్టి చెప్తున్నాను ఈరోజు. కానీ ఇన్నేళ్ల తర్వాత మా మదర్ కూడా మారిపోయి ఈరోజు నాకు ఆవు పాలు ఉండాలి, దంపుడు బియ్యం ఉండాలంటారు ఆవిడ. ఎందుకంటే వైట్ రైస్ తింటే ఆవిడకి అనారోగ్యం వస్తుందని చెప్పి ఆవిడకి తెలిసిపోతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా మనం స్టార్ట్ చేయాలి. ఆ సంకల్పం అనేది మన మనసులోంచి రావాలి. ఈరోజు చెప్తున్నాను, ఎందుకంటే మనసులోంచి ఎందుకు రావాలంటే you should feel for it. ఆ ఫీల్ ఎప్పుడు వస్తుంది? మీరు స్టార్ట్ చేస్తేనే వస్తుంది. ఆ సంకల్ప బలం ఉండాలి. ఒక మంచి విషయం చెప్తాను, అందరూ కరెక్ట్గా వినండి. ఇది మనల్ని ఎవరు కంట్రోల్ చేస్తున్నారండి అంటే మనం ఏమన్నా ప్రవర్తిస్తున్నామంటే మనకు 5 ఉన్నాయి. ఏమిటి? ఇంద్రియాలు. ఎవరైతే మన 5 ఇంద్రియాలు, చెవి, ముక్కు, చెవులు, చర్మం అండ్ కళ్ళు, ఈ 5 ఇంద్రియాల మాట విని మన బాడీని మనందరం డస్ట్బిన్ చేస్తున్నామండి. డస్ట్బిన్ అంటే ఏమిటి? మనం ఈ పొట్టని డస్ట్బిన్ చేయడం వలన వాళ్ళందరినీ నేనేమంటానంటే భోగి అంటాను, భోగులండి. ఎవడైతే ఈ ఇంద్రియాల మాట విని ఈ బాడీని డస్ట్బిన్ చేసిన వాడు భోగి అయితే అల్టిమేట్లీ ఏమవుతారండి? వాళ్ళు రోగులు అవుతారండి. ఎవరైతే ఈ బాడీ మాట విని ఈ ఇంద్రియ నిగ్రహశక్తి ఉంటే కనుక వాడిని యోగి అంటారు. యోగా అంటే చేతులు కాళ్ళు కదిపి చేయడం కాదండి. యోగా అంటే ధ్యానం అంటారు. కళ్ళు ఎందుకు మూసుకుంటారు? అసలు ఫస్ట్ మొత్తం 5 ఇంద్రియాలని క్లోజ్ చేసి మన బాడీలో ఏం జరుగుతుందో ఎప్పుడైనా ఆలోచించండి. మనందరం బాహ్య ప్రపంచం చూస్తున్నాం. ఇంకా ఈ ఊళ్ళోనే ఉండి నేను ఇంకా బాహ్య ప్రపంచం చూస్తూడలేదని అనుకున్న వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఆ యొక్క మొబైల్ ఫోన్ పట్టుకుని ప్రపంచాన్ని చూస్తున్నారు. కరెక్టే, మీరు చూసేది బాహ్య ప్రపంచం చూశారండి. అంతర్ప్రపంచం చూడండి. అంతర్ప్రపంచం ఎక్కడుంది? మీ బాడీలో ఉంది. ఈ ప్రపంచం ఎంత గొప్పదంటే అసలు ఆర్గానిక్ కెమిస్ట్రీ అనేది, ఇనార్గానిక్ కెమిస్ట్రీ అనేది ఎక్కడ పుట్టిందండి తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ కూడా అసలు కెమిస్ట్రీ ఉంది. మనం చదువుకునే చదువు అంతా కూడా ఎటువంటిదో ఇప్పుడు కాదు, తొందరలో మీకు తెలుస్తుంది. ఆర్గానిక్ కెమిస్ట్రీ అంటే మన బాడీ ఒక ఆర్గానిక్ కెమిస్ట్రీ. ఎందుకంటే లోపల 30,000 కెమికల్స్ పుడతాయి. మీకు ఎవరికైనా తెలుసో తెలీదు. మన గట్టు ఉందండి, గట్టులో ఉన్న పిహెచ్, ఇప్పుడు మన బాడీ మీద పిహెచ్ అనేది ఎవరికైనా తెలిస్తే చూడండి. పిహెచ్ అంటే ఏమిటండి? ఆమ్లము క్షారము అంటారు. ఆమ్లము 0 to 7, 7 to 14 is క్షారము, 7 అనేది న్యూట్రల్. ఇది పిహెచ్ అంటారండి. ఈ పిహెచ్ వాల్యూ అదే కనుక పిహెచ్ వాల్యూ ఉన్నదాన్ని పట్టుకెళ్ళి 1 పిహెచ్ ఉన్నది మన చర్మమే వేసుకోండి, ఏమవుతుందో తెలుసా? కాలిపోతుందండి. కానీ మీకు అందరికీ తెలియంది, మన పొట్టలో జఠరాగ్ని అంటారు, గుర్తుందండి? అదే పొట్ట మన ఎక్కడైతే డైజెషన్ అవుతుందో దాన్ని జఠరాగ్ని అంటారండి. ఆ జఠరాగ్నిలో ఉండే పిహెచ్ ఎంతో తెలుసా? 1 అండి. 1 to 2 ఉంటుంది. అంటే ఆ 1 to 2 ఒక అక్కడ అందరూ అంటూ ఉంటారు ఆమ్లం పుడుతూ ఉంటుంది, ఆమ్లం హైడ్రోక్లోరిక్ యాసిడ్ పుడుతుంది. ఎందుకు? మనం తిన్న ఆహారం అరిగించడానికి అక్కడ జఠరాగ్నిలో pH value 1 to 2 వచ్చినప్పుడే అది బాగా అరిగి తర్వాత చిన్న ప్రేగులోకి ఎంటర్ అవుతుందండి. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈ కెమిస్ట్రీలో ఉన్న ఇనార్గానిక్ కెమిస్ట్రీ, ఆర్గానిక్ కెమిస్ట్రీ ఇవన్నీ చదువుకున్నాను కాబట్టి నేను ఫిజిక్స్లో కానీ కెమిస్ట్రీలో కానీ కొంచెం తెలుసు కాబట్టి ఆ నాలెడ్జ్తో మీ అందరికీ చెప్తున్నాను. అంటే మన బాడీలోనే కెమికల్స్ ఉన్నాయి, కానీ వాటన్నిటినీ తెలుసుకుని దానికి తగ్గట్టు మనం ఏ విధంగా ప్రవర్తించాలి, మన ఆరోగ్యాన్ని మంచిగా ఎలా చూసుకోవాలి అని మొదలు పెడితే బాగుంటుంది. అదేవిధంగా నేను ఫస్ట్ గోవు కొన్నాను చెప్పాను కదండి. గోవు దగ్గర నుంచి స్లోగా సంతతి పుడుతుంది. నాకు 10 ఆవుల వరకు అయిపోయాయండి. 10 ఆవులు పుట్ట అవన్నీ వచ్చాయి. కానీ కాకినాడ రామేశ్వరంలో ఉంటానండి. రామేశ్వరంలో ఒక 10 ఆవులు పెట్టి పెంచుతున్నాను.
నాకేంటంటే ఆవుని కట్టేసి, నేను నిజంగా చెప్తున్నాను, మొదట 2 ఏళ్ళ వరకు కూడా పాల మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టా. అంటే పాలు రావాలి, పాలు ఎక్కువ వస్తే కనుక బయట వాళ్ళందరికీ ఇవ్వాలి అని చెప్పి పాల మీద కాన్సన్ట్రేషన్. తర్వాత నాకు ఎప్పుడైతే తెలిసిందో, అయ్యో పాలే కాదు, ఆవు ఉందంటేనే మనకు మొత్తం వ్యవసాయం. ఎందుకంటే ఆవు పీల్చేది ఆక్సిజన్, వదిలేది ఆక్సిజన్ అండి. అసలు ఆవు నుంచి వచ్చే ప్రతిదీ కూడా అమృతమే. దాని యొక్క మన పేడతో మనం ఇది ఫెర్టిలైజర్ తయారు చేస్తారు, దాని మూత్రంతో మనం పెస్టిసైడ్స్ తయారు చేస్తాం. దాని యొక్క మన అందరం కూడా ఈ హోమాలు చేసుకుంటాం కదండి మన ఇళ్లలో. హోమాలు చేసుకునేది ఎలా చేస్తారు? పెద్ద పెద్ద హోమం చేసుకున్నప్పుడు కూర్చుని పంచగవ్యాలు తాగిస్తారు. పంచగవ్యం ఏంటంటే ఆవు పేడ, ఆవు మూత్రం, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఈ 5 పంచగవ్యంతో మనం తాగుతామండి. ఎందుకంటే ఆవు వచ్చకుండా ఎంత గొప్పది అంటే మనకి క్యాన్సర్ ఉన్నా కూడా తగ్గిపోతుంది. ఆ ఆవు ఎప్పుడైతే మన గోమాత అని చెప్పి తెలిసిందో అప్పుడు నేనేం చేశానంటే దీని గురించి స్పెషల్గా వెలగలపాలెం అంటే నాకు తక్కువ, అంటే కాకినాడ చుట్టుపక్కలంతా ధరలు ఎక్కువ అండి. ఒక ఎకరం కొని ఫ్రీ గ్రేజింగ్ చేద్దాం ఆవునంటే అక్కడ ఒక్కోటి 2 కోట్లు అంటారు, 3 కోట్లు అంటారు. అప్పుడు నేనేం చేశానంటే నాకు ఉన్నంతలో దగ్గరలో ఎక్కడైనా ఉందని చెప్పి వెతుకుతూ వెళ్తే నాకు ఒక 8 ఎకరాలు వెలగలపాలెం అంటే జడ్డంగి పక్కనే ఉంటుందండి. అక్కడికి వెళ్ళి ఈ ఫ్రీ గ్రేజింగ్ చేయాలి ఆవుల్ని అని చెప్పి అక్కడికి తీసుకెళ్ళి పెట్టి ఇప్పటికి 33 ఆవులు అయ్యాయండి అక్కడ. ఎందుకంటే ఇవన్నీ నేను మా తర్వాత కొనట్లేదండి. ఆ పిల్లలు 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 నేను కొన్నా కూడా గిరావులే అండి. తర్వాత గిరావులో కూడా కొన్ని కొన్ని ఒంగోలు జాతి కూడా, ఒంగోలు కాదండి, లోకల్ తెల్లావులు కూడా ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా ఆవులు పెంచుకుంటూ వచ్చి తర్వాత ప్రకృతి వ్యవసాయం అంటే ఆవు ద్వారానే ప్రకృతి వ్యవసాయం చేయాలని చెప్పి అక్కడ మొత్తం ఇంకా మీరు నమ్మరు, 8 ఎకరాలు కొని తర్వాత చుట్టుపక్కల ఉన్న రైతులందరి దగ్గర కూడా నలుగురి దగ్గర చిన్న చిన్న బిట్లు కూడా నేను లీజుకి తీసుకుంటూ ఎలాగైనా దీన్ని ఆ ఊరిని కూడా అంటే ఆ ఊళ్ళో యొక్క జనాలు మార్చాలని నేను తపన పడుతున్నానండి. ఈరోజు ఓపెన్గా చెప్తున్నాను, ఇందులో నేను సంపాదించేది తెలియదండి. ప్రతి నెల నా చేతిలోంచి నిజంగా 2 నుంచి 3 లక్షలు సంపాదించుకున్నాను కాబట్టి పెట్టగలుగుతున్నాను. నేను సార్ని ఒకటే అడిగానండి, నేను సంపాదిస్తున్నానండి, నాకు ఇప్పుడు 56 సంవత్సరాలు, ఇక్కడ నా దగ్గర పనిచేసే వాళ్ళు దగ్గర దగ్గరగా ఒక 20 మంది ఉన్నారు. ఈ 20 మంది ప్లస్ వీళ్ళందరినీ పోషించడానికి కష్టపడి ఇప్పుడు నా దగ్గర పవర్ ఉంది, చేయగలుగుతున్నాను కాబట్టి చేయగలుగుతున్నాను. నాకు కొంచెం ఎలాగ దీని మీద నాకు, ఎందుకంటే నన్ను చూసి మారేవాళ్ళు చాలామంది రైతులు వెయిట్ చేస్తున్నారు. దీన్ని ఎలాగైనా సెల్ఫ్ సస్టైన్ చేయాలి, ఆ ఊళ్ళో ప్రతి ఒక్కరు కూడా స్లో స్లోగా మారాలి. ఈ సంతతిని కూడా నేనేంటంటే ఫ్రీగానే ఇద్దాం అనుకున్నాను. ఎవరికైనా ఆవు పెంచుకుంటానంటే ఒక ఆవుని ఇచ్చేసి దాని మూత్రాన్ని దాని యొక్క పేడని కూడా కలెక్ట్ చేసుకోవడానికి నేను రెడీగా ఉన్నాను. ఎందుకన్నానంటే నాలో ఒక రకమైనటువంటి చెప్పలేని బాధ, ఏంటి ప్రపంచం ఎలా పరిగెడుతుంది, నేను అందరితో ఎదురుతున్నానేమో అని భయం. సో సార్ని అడిగితే నాకు చాలా చాలా సలహాలు ఇచ్చారు. నాతో పాటు ఆయన నాతో వచ్చి అసలు మా ఇంట్లో ఉంటూ అసలు నిజంగా నాకు ఒక దేవుడు అంటే ఒక వ్యవసాయ దేవుడు వచ్చి మన కాకినాడకు వచ్చి మా ఇంటికి వచ్చి మా ఇంట్లో భోజనం చేసి ఉన్నారంటే నేను నిజంగా నిజంగా ధన్యవాదాలు, చాలా చాలా ధన్యవాదాలు సార్. మీకు నా విషయంలో ఈ వ్యవసాయంలో కానీ మా సార్ చెప్పిన గో సంరక్షణ కానీ వీటిలో ఎటువంటి డౌట్లు ఉన్నా కంపల్సరీ కాంటాక్ట్ చేయొచ్చు నన్ను. నా నెంబర్, నా పర్సనల్ నెంబర్ ఎవరైనా కూడా కాంటాక్ట్ చేస్తే చాలా ఇంపార్టెంట్. కాంటాక్ట్ చేస్తే మాత్రం మీరు మెసేజ్ పెట్టండి వాట్సాప్లో. నేను జనరల్గా వెంటనే కాల్స్ ఎందుకు ఎత్తానంటే ప్రాబ్లం ఏంటంటే అందులో వచ్చేవి చాలా స్పామ్ కాల్స్ కూడా ఉంటున్నాయి కాబట్టి, అంతే తప్ప నాకు టైం లేక కాదు, మీకు నేను విలువ ఇవ్వట్లేదని కాదు. కంపల్సరీ మీరు వాట్సాప్ పెట్టండి, కంపల్సరీ మీకు రెస్పాండ్ అవుతాను. నా పేరు మల్లికార్జునరావు. 9392222 5789 ఇది నా ఫోన్ నెంబర్ అండి. నేను ఒక ఎగ్జాక్ట్గా 6 నెలల క్రితం అంటే నవంబర్ 28వ తారీఖుని మా Vijaya Ram గారి సభ జరుగుతుందంటే నేను మా కజిన్ వల్లూరు మధుగారు, ఫణీంద్ర మొత్తం ముగ్గురు కలిసి బయలుదేరి కారులో వెళ్ళాము. ఆ సారు మార్నింగ్ నుంచి మాట్లాడుతున్నారు, అన్నీ వింటున్నానండి. అసలు ఎలా చెప్పాలో ఆ రోజు 4 గంటల వరకు వెయిట్ చేస్తున్నాను, కూర్చున్నాను. అంటే వెయిట్ చేయడం కాదు, అన్నీ వింటున్నాను, నేను నేర్చుకుంటున్నాను. నేర్చుకుంటూ 4 గంటలకి చీకటి పడిపోతుంది. ఆ టైంలో సార్ ఇంకెవరైనా ఉన్నారా మాట్లాడటానికి, ఇంకెవరైనా ఉన్నారా మాట్లాడటానికి అని చెప్పంటుంటే మా కజిన్ వెళ్ళరా అంటే నాకు కొంచెం స్టేజ్ ఫియర్ అని చెప్పే కదా, ఎక్క మాట్లాడరా అని చెప్పంటే వెళ్ళి పైకి వెళ్ళి మాట్లాడాను. నేను మాట్లాడింది ఒక 2 minutes 3 minutes మాట్లాడాను. మీరు నమ్మరండి, ఆ టైంలో నా చేత కూడా నెంబర్ చెప్పించారు. ఆ నంబర్ చెప్పి నా యొక్క పర్సనల్ ఒపీనియన్ షేర్ చేసుకున్న తర్వాత మీ నంబర్ దగ్గర దగ్గరగా నాకు నా వ్యవసాయ ప్రకృతి వ్యవసాయం చేసే సదోహృదయులు ఎంతోమంది కాల్ చేసి బా మీ వీడియో చాలా బాగుందండి. నాకు అసలు నా వీడియో ఏమిటి అసలు అందులో రావడం అని చెప్పి అనుకుంటే sir already back to the roots వాళ్ళ ఛానల్లో ఒక కెప్టెన్ ప్రకృతి వ్యవసాయంలోనూ గోవుని కాపాడటానికి వచ్చారని చెప్పి ఆయన ఆల్రెడీ నా వీడియో తయారు చేసి పెట్టడంతో I was shocked అనమాట. ఎందుకంటే నాకు తెలియదు నా విలువ, కానీ ఆయన నాకు ఇంత విలువ ఇచ్చి నా విలువను పెంచేలా చేసినందుకు నేను నా జీవితాంతం కూడా ఆయన నేను రుణపడి ఉండాలి, అంతే అండి. అది చాలా చాలా thank you అండి. మా గురువుగారు నాకు ఈ అవకాశం ఇచ్చారు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.